హలో హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే గిరిజనులు ఎక్కువ ఇష్టపడే కూర ఈ కూర అండి. ఇది తోరణాలు అనుకుంటున్నారా? తోరణాలు అయితే కాదండి. చూసారు కదా ఎంత డెకరేషన్, పెళ్ళిలో డెకరేషన్ చేసినట్టు చేస్తున్నారు అయితే ఇక్కడికి. ఆ డెకరేషన్ అనుకోకండి, అది అయితే కూర అండి. మన ప్రాంతంలో అయితే ఈ సీజన్లో దొరికితే ఎదురు బొంగులు అండి. అది ఎదురు బొంగు, ఎదురు కొమ్ములు అనమాట. అవి ఎదురు బొంగులు ఉంటాయి కదా, వాటి ఒక తాలూకా చిన్న చిన్న కొమ్ములు అనమాట. లేతగా వస్తాయి కదండి, వాటిని ఈ విధంగా ఎండబెట్టుకుంటారు అనమాట. ఇది చూసారు కదా, మా ప్రాంతంలో ఈ విధంగా ఇది వాడుకుంటుంది. ఈ స్టోరేజ్ పెట్టుకోవడానికి అనమాట. ఇది నిల్వ ఉంచుకొని వండుకోవడానికి కూడా ఉపయోగిస్తుంది. బాగా ఆరబెడతాయి అనమాట. లేదంటే ముదిరిపోద్ది కదా, అందువల్ల ఇది ఎండబెట్టేస్తారు ఈ విధంగా. ఇదైతే బాగా ఎండిపోతే మనకు సంవత్సరం తరబడి కూడా బాగుంటుందండి. ఎక్కువ డెలివరీ అయిన వాళ్ళు ఎక్కువ తింటారు అనమాట. దీనివల్ల విటమిన్ సి, విటమిన్ డి అనేది ఎక్కువ లభిస్తుందంట. హెల్తీగా ఉంటారు, దృఢంగా ఉంటారు అని చెప్పి తింటారు అనమాట. ఇవి మా ప్రాంతంలో ఇటువంటి కూరల్ని చాలామంది ఇష్టపడి తింటారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టేస్తున్నారు ఇక్కడికి. ఇదైతే మనం ఈ బొంగు తేవడానికి అయితే చాలా దూరం వెళ్ళాలండి. బొంగు ఉన్న ఏరియా అయితే దగ్గర తెచ్చుకుంటారు, మేమైతే కొనుక్కొని తెచ్చుకున్నాము. ఇది చూసారు కదా, ఈ విధంగా కొనుక్కోవాలి. మేము మూడు వందల రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను నేను. ఇది మాకు చాలా చాలా ఎక్కువగా వచ్చాయి. ఆ విధంగా కొనుక్కొని మేమైతే ఎండబెట్టుకుంటున్నాం. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళు బాగా తినడానికి ఎక్కువ ఇష్టపడతారు అనమాట ఈ కూర. ఇవి వండుకుంటే చాలా దృఢంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఈ కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెష్గా వండుకుంటే ఈ కూర చాలా చాలా బాగుంటుంది. అందుకే ఈ విధంగా మన వాళ్ళు ఎండబెట్టేస్తారండి. మన ప్రాంతంలో ఎక్కువ తాత ముత్తాత కాలం నుంచి కూడా ఇదే విధంగా ఎండబెడతారు. మాంసంలాగా అనమాట. ఇది కూడా దుమ్ములేని మాంసం అనుకోవాలి ఒక విధంగా. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి అలా పెట్టుకుంటారు. ఇక్కడికి పెట్టుకున్న తర్వాత మనకు ఆ కూర అనేది స్టోరేజ్ అనేది అవుతుంది అనమాట. అప్పుడు స్టోరేజ్ అయిన తర్వాత మనం ఒక డబ్బాలో ఉంచుకుంటాం భద్రంగా, పురుగులు గట్రా పట్టకుండా ఉంచుకొని తర్వాత వేడి నీళ్ళు నానబెట్టి మళ్ళీ తింటే మాంసం ముక్కలాగానే ఉంటుందండి. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం చిన్నప్పటి నుంచి తింటూనే ఉంటాం. ఎదురు కొమ్మలు ఉన్న ఏరియా వాళ్ళైతే ఎక్కువ ఎండబెడతారు. మనం కొనుక్కుంటాం కాబట్టి మనకు చాలా తక్కువ అనమాట. ఎవరో తెస్తారు, అప్పుడు కొనుక్కోవాలి మనం. రేటు కూడా చాలా గట్టిగా ఉంటుందండి. వాటి యాభై రూపాయలకి నాలుగు ఐదు వస్తాయండి మిని మినిమం. తెలిసిన అనుకో ఒకటి రెండు కలిపి ఇస్తారు కాబట్టి మనం వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం. సో కదా, ఈ కూర అయితే ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఇటువంటి కూరను మీరు తినున్నారో లేదో తెలియదు. మేమైతే ఈ కూర ఎప్పుడు చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నామండి రెగ్యులర్గా. చిన్నప్పటి నుంచి ఈ సీజన్ వచ్చిందంటే ఎప్పుడు పడితే అప్పుడు తింటాం. కొనుక్కోవాలి, కొనుక్కొని లేదా ఫారెస్ట్కి వెళ్ళి తెచ్చుకొని తింటాం అనమాట. మనకైతే ఫారెస్ట్ లేవు మా ప్రాంతంలో అయితే. ఫారెస్ట్లో అయితే ఎదురు బొంగులు లేవు కాబట్టి మనం కొమ్ములు దొరకవు. అదే మనం బయటకు వెళ్ళి మొన్న ఎస్కోటా నుంచి వస్తుండగా మనకు దారిలో అయితే అమ్ముతుండేరు. అమ్ముతుంటే ఒక మూడు వందల రూపాయలు కొనుక్కొని తెచ్చామండి. చూసారా ఎంత అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. అయితే నేనైతే చాలా తక్కువ అనుకున్నాను, చాలా చాలా ఎక్కువ ఇచ్చారనమాట. వాళ్ళు కొండకెళ్ళి ఎంతో కష్టపడి తెచ్చుకొని మనకు అమ్ముతారు కదండి. ఇవి బాగా బాయిల్ చేసి ఈ విధంగా బాయిల్ చేసిన తర్వాత కట్ చేసి కట్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసి వీటిని మనం ఎండబెడితే ఎండిపోద్ది అనమాట. అప్పుడు ఈ కూర స్టోరేజ్ అయితే బాగా అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, తాత ముత్తాత కాలం నుంచి కూడా ఈ విధంగా పెడతారనమాట. ఏలబెడతారు అంటే ఎండడానికి. ఎండిపోయిన తర్వాత చక్కగా ఒక డబ్బలో ఒక డబ్బాలో పెట్టి నిల్వ ఉంచుతారనమాట. వాటిని మనం వండుకొని తినడానికి ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.